ప్రస్తుతం నేను కర్నూలులోని కొండారెడ్డి బురుజు దగ్గర ఉన్నాను. మీరు చూడవచ్చు, ఇదే కొండారెడ్డి బురుజు. మరి ఈ కొండారెడ్డి బురుజు గురించి మీకు లోపలికి పోయినాక అప్డేట్ ఇస్తాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతంలోని కర్నూలు జిల్లా, మరి ఇదంతా కర్నూలు జిల్లా కిందకి వస్తుంది, కర్నూలు టౌన్. మరి కర్నూలు టౌన్ నడిబొడ్డున ఉంది ఈ కొండారెడ్డి బురుజు. మనము ఇప్పుడు చూడండి, ఇదంతా మార్గం, మనం అక్కడికి వెళ్ళేటువంటి మార్గము. మనం పై వరకు వెళ్దాము. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఇవ్వబడాయి, చూద్దాం, చదువుదాం. ఈ ప్రాచీన కట్టడము లేదా కట్టడాలు పురావస్తు ప్రదేశములు మరియు అవశేషముల చట్టము 1958 నెంబరు 24 1958 కింద దేశానికి ప్రాముఖ్యమైనదిగా ప్రకటించడం జరిగింది. ఈ జాతీయ కట్టడమును ఎవరైనా వినాశనము చేయుట, తీసివేయుట, హాని చేయుట, రూపుమార్చుట, వికృతము చేయుట, దెబ్బతీయుట లేక మరే విధముగానైనా కానీ దుర్వినియోగపరిచిన ఎడల పై చట్టము ప్రకారము 3 నెలల వరకు కారాగార శిక్ష లేదా 5,000 రూపాయల జరిమానా వేస్తారంట. చూడండి, కొద్దిగా జాగ్రత్త. మరి పై రెండు విధములుగా శిక్షింపబడతారంట. ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఈ శిలాఫలకం పైన కర్నూలు కోట లేదా కొండారెడ్డి బురుజుకు సంబంధించినటువంటి సమాచారాన్ని పొందుపరచడం జరిగింది. మీకు వెళ్తూ వెళ్తూ మరి దాని అంటే ఈ కోటకు సంబంధించినటువంటి సమాచారాన్ని నేను కొంతవరకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే కొండారెడ్డి బురుజు. పైకి వెళ్దాం రండి.
ఈ బురుజు చరిత్రలోనికి వెళ్తే క్రీస్తు శకము 1423 నుండి 1442 మధ్యకాలంలో విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయిన రెండవ దేవరాయలు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవారు. తర్వాతి కాలంలో శ్రీకృష్ణదేవరాయలు అంటే మరి విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు తమ్ముడు అయినటువంటి అచ్యుతరాయలు 1530 నుండి 1542 మధ్యకాలంలో తన పరిపాలనా సౌలభ్యం కొరకు ఈ బురుజును నిర్మింపజేశారని చరిత్ర ద్వారా తెలుస్తూ ఉంది.
చూడండి, పై వరకు వచ్చేసినాం మనం కొండారెడ్డి బురుజు. అదేవిధంగా బుర్జుపై నుంచి కింద కర్నూలు సిటీ యొక్క దృశ్యాలు ఇవి. అటు వరకు వెళ్ళొద్దాం. ఇది గేట్ క్లోజ్ చేసిరు ఇక్కడ. यह स्मारक प्राचीन स्मारक तथा పురాతత్వీయ స్థల్ ఔర్ అవశేష్ అధినియం. సరే, ఆడ ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఏదో సొరంగ మార్గం లాగుంది, సొరంగ మార్గం. మరి ఇది ఎక్కడ వెళ్తుందో తెలియదు. ఇక్కడ నుంచి ఏమన్నా ఉంటే రాజులు ఈ సొరంగ మార్గం గుండా వెళ్ళేవాళ్ళు అన్నట్టు.
ఇక్కడ ఒక పెద్ద ఫ్లాగ్ కూడా ఉంది. మరి ఇక్కడనే ఎగిరేస్తారేమో జెండా. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చా పైకి? పైకి వెళ్తున్నాను, వస్తుందా? రండి, ఎట్లే రండి. ఇదంతా గ్రనైట్ని యూజ్ చేసినట్టు, పాత ప్రాచీన గ్రనైట్. చూడండి, ఇది మరి కొండారెడ్డి బుర్జు. అదేవిధంగా ఇక్కడ మరి చూడండి, అన్నీ చూడ్డానికి మరి దీంట్లో నుంచి చూస్తే అంతా కనబడుతుంది కింది వరకు. ఇక్కడ నుంచి చూస్తే ఇదేంది, ఇదేదో కిందికి కూడా మరి ఇది ఒక కోట.
సార్ గన్నులో బాణాలు
అదే ఇక్కడ సెక్యూరిటీ పర్పస్గా ఈ బుర్జు దగ్గర ఇవన్నీ హోల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి వేడి నీళ్ళు పోస్తారు అనుకుంటా బా.
వేడి
అంటే వేడి నీళ్ళు ఇక్కడ కూడా హోల్స్ ఉన్నాయి. అంటే ఎవరన్నా శత్రువులు వస్తే మరి వేడి నీళ్ళు పోయడానికి, అదేవిధంగా ఇక్కడ నుంచి గన్నులు పెట్టి ఏమన్నా తుపాకులు ఫిరంగులు లాంటివి పెట్టేసి పేల్చడానికి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా హోల్ ఉంది. మనం అట్లా లెఫ్ట్ నుంచి వచ్చినాం కదా, ఇది మళ్ళీ రైట్ నుంచి. అంటే ఇదంతా మరి సైనికులు వాళ్ళు వీళ్ళు రెస్ట్ తీసుకోవడానికి అనుకుంటా. ఇక్కడ అంటే సిపాయిలు ఉంటారు కదా బుర్జు మీద, మరి వాళ్ళు ఇక్కడ కాపలా కాసేటప్పుడు వర్షం ఏదైనా వస్తే తలదాచుకోవడానికి ఉన్నట్టున్నాయి ఇవన్నీ. రెండు వేస్ ఉన్నాయి, లెఫ్ట్ నుంచి రావడానికి ఉంది ఇది. మరి ఇది లెఫ్ట్ నుంచి దారి, మనం రైట్ నుంచి ఎక్కినాం అన్నట్టు.
కర్నూలు ఐకానిక్ సింబల్ ఈ కొండారెడ్డి బుర్జు. చాలా సినిమాల్లోనే మనం ఈ బుర్జును చూసుంటాము. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కొత్త సినిమాల్లో కూడా మరి కొండారెడ్డి బుర్జును చూపించడం జరిగింది. మరి దీని చరిత్రలోకి వెళ్తే క్రీస్తు శకము 12వ శతాబ్దంలో అలంపురం అంటే జోగులాంబ టెంపుల్ ఉంది కదా, మరి అష్టాదశ శక్తిపీఠాల్లో అది కూడా ఒకటి. మరి ఆ జోగులాంబ టెంపుల్ సముదాయాన్ని నిర్మించే క్రమంలో కర్నూలు అవతలి వైపు ఉన్నటువంటి ప్రాంతం నుండి పెద్ద పెద్ద గ్రనైట్ బండరాళ్లను ఎడ్ల బండ్లపై తీసుకొచ్చేవారు. మరి తీసుకొస్తూ వస్తూ కర్నూలు ప్రాంతానికి వచ్చే వరకు కర్నూలు దగ్గర కందెన అంటే కందెన వ్యాపారం ఎక్కువ జరిగేది. ఎందుకంటే ఇక్కడ సేద తీరేవారు.
కర్నూలును మహబూబ్నగర్ను విడదీస్తూ తుంగభద్ర నది ఉంది. మరి ఈ తీర ప్రాంతంలో అంటే కర్నూలుకు వచ్చాక ఏం చేసేవాళ్ళంటే ఇక్కడ కందెన ఎక్కువ దొరికేది అన్నట్టు. కందెన అంటే ఏం లేదు, మనము గ్రీస్ లాగా వాడతారు అన్నట్టు బండి పయ్యలకు. మరి అది స్మూత్గా వెళ్ళడానికి పనికొస్తుంది. గ్రీస్ లాంటి పదార్థము ఇక్కడ దొరికేది ఎక్కువగా కాబట్టి ఈ ప్రాంతాన్ని కందెనవోలు అని పిలిచేవారు. కాలక్రమంలో కందెనవోలే కర్నూలుగా మారిపోయింది. ఆ కాలంలో కొండారెడ్డి అనే ఒక రాజును ఖైదు చేసి ఈ బురుజులోనే కొంతకాలం పాటు బందీగా ఉంచారట. ఈ కొండారెడ్డి తర్వాతి కాలంలో ఈ కోటలో ఉన్న రహస్య సొరంగ మార్గం గుండా తప్పించుకునే ప్రయత్నం చేశాడని, అందుకే అతని పేరు మీదుగా ఈ కట్టడానికి కొండారెడ్డి బురుజు అని పేరు వచ్చిందని స్థానికులు చెబుతూ ఉంటారు. 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య కాలంలో నిర్మింపబడిన ఈ బురుజు తర్వాతి కాలంలో ఈ ప్రాంతానికి రక్షణ కోటగా ఉపయోగించడం జరిగింది. మరి ఇదండి కొండారెడ్డి బురుజుకు సంబంధించిన ఈ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఉంటాను. జై హింద్, జై భారత్.